సినీ కార్మికుల వేతనాల వివాదానికి రేపటితో ముగింపు పలకాలని తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సూచించారు. బుధవారం నుంచి షూటింగ్స్ పునః ప్రారంభమవుతాయని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. నిర్మాతలు, కార్మిక సంఘాల నాయకులతో సచివాలయంలో మంత్రి వేర్వేరుగా చర్చలు జరిపారు. తెలంగాణ హోంశాఖ కార్యదర్శి రవిగుప్తా, ఎఫ్డీసీ చైర్మన్, ప్రముఖ నిర్మాత దిల్ రాజు సమక్షంలో ఫిలిం ఛాంబర్ కార్యదర్శి దామోదర ప్రసాద్, నిర్మాతలు సుప్రియ, జెమిని కిరణ్, బాపినీడులతో మంత్రి సమావేశమయ్యారు. వేతనాల పెంపుపై నిర్మాతల అభ్యంతరాలు, సమస్యలను అడిగి తెలుసుకున్నారు. తర్వాత కార్మిక సంఘాలతో సమావేశమైన మంత్రి వారికి చెల్లిస్తున్న వేతనాలు, ముప్పై శాతం వేతనాల పెంపుపై చర్చించారు. రేపు ఫిలిం ఛాంబర్లో ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నేతృత్వంలో నిర్మాతలు, కార్మిక సంఘాలు సమావేశమై ఏకాభిప్రాయానికి రావాలని తెలంగాణ మంత్రి వెంకటరెడ్డి కోరారు. కార్మికుల సమస్యలను పరిష్కరించేందుకు ఒక కమిటీ ఏర్పాటు చేస్తామని, ఆ కమిటీ అన్ని పక్షాలతో చర్చలు జరిపి పరిష్కరించేలా చర్యలు తీసుకుంటుందన్నారు. సమ్మెకు వెళ్లడం సరైన మార్గం కాదని కార్మిక సంఘాలకు సూచించారు. పట్టువిడుపులతో ముందుకెళ్లాలని ఆదేశించారు. మంత్రితో సమావేశంపై నిర్మాతలు, కార్మిక సంఘాలు హర్షం వ్యక్తం చేశాయి. రేపు జరిగే సమావేశంలో న్యాయం జరుగుతుందని ఫిలిం ఫెడరేషన్ నాయకులు ఆశాభావం వ్యక్తం చేశారు.